Breaking news చూస్తున్నాం. ఢిల్లీలో ఎమ్మెల్సీ కవిత మూడో రోజు ఈడీ కస్టడీ ముగిసింది. ఇదిలా ఉండగా రౌస్ అవెన్యూ కోర్టులో మద్యం కేసులో న్యాయమూర్తి బదిలీ అవగా ఆయన స్థానంలో కావేరి బవేజాని నియమించారు. అయితే తన తల్లిని కొడుకుని కలుసుకునేందుకు కోర్టు అనుమతి ఇవ్వాలని ఆమె కోరారు. ఢిల్లీలో ఎమ్మెల్సీ కవిత మూడో రోజు ఈడీ కస్టడీ ముగిసింది. ఇదిలా ఉండగా రౌస్ అవెన్యూ కోర్టులో మద్యం కేసులో న్యాయమూర్తి బదిలీ అవగా ఆయన స్థానంలో కావేరి బవేజాని నియమించారు. అయితే తన తల్లిని కొడుకుని కలుసుకునేందుకు కోర్టు అనుమతి ఇవ్వాలని ఆమె కోరారు. ఇక దీనిపై పూర్తి సమాచారం మా పొలిటికల్ బ్యూరో చీఫ్ రామును అడిగి తెలుసుకుందాం. ఇక రామ్, చెప్పండి, కవిత థర్డ్ డే విచారణ ఏ విధంగా కొనసాగింది? అయితే ఒకవైపు కొన్ని పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఇక్కడ కవితనేమో ముందు వేసిన పిటిషన్ సుప్రీంకోర్టు నుంచి ఉపసంహరించుకున్నారు. మరోవైపేమో తన కేసును టేకప్ చేసి అక్కడ జడ్జి ఇచ్చిన తీర్పు ఇచ్చిన ఎవరైతే జడ్జి ఉన్నారో తను కూడా బదిలీ అయినట్లు తెలుస్తుంది. సో దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి?
గుడ్ మార్నింగ్ శాలిని. ఏదైతే ఢిల్లీ మద్యం పాలసీ కుంభకోణంలో పాలసీని తప్పుగా రూపొందించారు, ప్లస్ ఆమ్ ఆద్మీ పార్టీకి 100 కోట్ల ముడుపులు చెల్లిస్తూ మనీ లాండరింగ్ పాల్పడ్డారంటూ ఈడీ అధికారులను బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను ఈ నెల 17వ తేదీన హైదరాబాద్ లో అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. ఆ తదుపరి ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టులో హాజరుపరిచారు. ఈడీ 7 రోజుల కస్టడీ కూడా ఈడీకి కోర్టు అనుమతించింది. ఈ నేపథ్యంలో ఇవాళ 4వ రోజు ఈడీ కస్టడీ విచారణ కొనసాగనుంది. ఇప్పటికే సీసీ కెమెరాల పర్యవేక్షణలో మొత్తం కూడా రికార్డెడ్ విచారణ కొనసాగుతా ఉంది. అయితే ఇప్పటికే ఈడీ సుప్రీంకోర్టులో గత ఏడాది ఏదైతే పిటిషన్ వేశారో ఈ పిటిషన్ సంబంధించిన విషయంలో విచారణ ఉండగానే నన్ను అక్రమంగా అరెస్ట్ చేశారంటూ మొదట మళ్ళీ పిటిషన్ వేసింది. ఆ పిటిషన్ నిన్న అసంపూర్తిగా ఉన్న నేపథ్యంలో మళ్ళీ సంపూర్తిగా న్యాయవాదులు అంతా కూడా దాన్ని ఫిలప్ చేసి నిన్న పిటిషన్ దాఖలు చేశారు. దానిపైన విచారణ కొనసాగుతా ఉంది. అయితే ఈ లోపు ఆ కుటుంబ సభ్యులను కలిసేందుకు ఏదైతే అనుమతి ఉందో ఇప్పటికే కేటీఆర్, హరీష్ రావుతో పాటు పలువురు కుటుంబ సభ్యులు కవితని సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటల లోపు కలుస్తారు. నిన్న కూడా కేటీఆర్ తో పాటు ఆ కవిత తరపు న్యాయవాది మోహిత్ రావు కూడా కలవటం జరిగింది. మరోవైపు తన తల్లి శోభ, తన కుమారులు ఆదిత్య, ఆర్య, సోదరుమణులు అఖిల, సౌమ్య, వినుత, సోదరుడు ప్రశాంత్ను కలుసుకునేందుకు అనుమతి వారి ఢిల్లీలో రౌజ్ కోర్టులో పిటిషన్ దాఖలు చేసి దానికి అనుమతి కూడా ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇవాళ రేపు 2 రోజుల పాటు తన తల్లి శోభ ఢిల్లీ కూడా వెళ్తున్నట్టు తెలుస్తా ఉంది. ఏదేమైనా ఈ రోజు కవిత పిటిషన్ విచారణ పైన మాత్రం కొంత ఆందోళనకరంగా ఉందని చెప్పి అనుకోవాలి. ఎందుకంటే ఏదైతే ఢిల్లీ మద్యం కేసుకు సంబంధించింది కోర్టులో విచారిస్తున్న కోర్టు న్యాయమూర్తి నాగపాల్ బదిలయ్యారు. నాగపాల్ స్థానంలో కావేరి బవేజా నియమితులయ్యారు. అయితే మొత్తం ఢిల్లీ హైకోర్టు జ్యుడిషియల్ సర్వీసెస్ లో 27 మంది న్యాయమూర్తులను బదిలీ చేస్తూ మంగళవారం ఉత్తర్వులు తీసుకుంటూ దాంట్లో నాగపాల్ కూడా ఉండడం జరిగింది. దీని నేపథ్యంలో ఇక్కడ నుంచి కమర్షియల్ కోర్టు 13 సెంట్రల్ తీస్ హజారీ కోర్టులో న్యాయమూర్తిగా వ్యవహరిస్తున్నారు. ఢిల్లీ మద్యం కేసులో కవితతో పాటు ఢిల్లీ మాజీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా, ఆప్ రాజ్యసభ సభ్యులు సంజయ్ సింగ్ తదితరుల అరెస్టు కేసును కూడా నాగపాల్ గతంలో విచారించారు. ప్రస్తుతం సిసోడియా, సంజయ్ సింగ్ జ్యుడిషియల్ కస్టడీలో ఉండగా కవిత ఈడీ కస్టడీలో ఉంది. ఈ విధంగా కవిత గత ఏడాది మార్చి 14వ తేదీన ఏదైతే సుప్రీంకోర్టులో ఈడీ నోటీసులు సవాల్ చేస్తూ పిటిషన్ వేసిందో ఆ పిటిషన్ కూడా ఉపసంహరించుకుంది. అక్రమంగా అరెస్ట్ చేశారని చెప్పి ఏదైతే పిటిషన్ ఉందో ఆ పిటిషన్ పైన విచారణ నిన్న కొనసాగింది. ఇవాళ మాత్రం ఈడీ కస్టడీ విచారణ నాలుగో రోజు కొనసాగుతుంది. తదుపరి ఎందుకంటే రేపు శుక్రవారం వరకు మాత్రమే ఈ కేసు సంబంధించిన వాదోపవాదనలు కానీ తీర్పు ఇచ్చే అవకాశం ఉంది. తర్వాత వారం రోజుల పాటు మళ్ళీ హోలీ పండుగ తర్వాత హాలిడేస్ ఉన్నాయి కాబట్టి మళ్ళీ ఒకవేళ విచారణకు వస్తే మాత్రం ఈ ఫస్ట్ తర్వాతనే విచారణకు వచ్చే అవకాశం ఉంది. ఈడీ కస్టడీ మాత్రం ఈ నెల 23వ తేదీ వరకు ఉంది. ఈడీ కస్టడీ అనంతరం మళ్ళీ కోర్టులో హాజరుపరచాలని కూడా ముందే కోర్టు చెప్పింది. ఆ సందర్భంగా ఏ విధమైన తీర్పు వస్తుంది, ఏ విధంగా పరిణామాలు వేగంగా మారుతాయని మాత్రం మనం వెయిట్ చేయాలి.
ఓకే రామ్, ఇప్పుడు కొత్తగా వచ్చిన జడ్జి ఈ కేసుని టేకప్ చేయడంతో ఇప్పుడు ఈ కేసు ఎలా ఉండబోతుంది అంటారు?
అంటే ఎవరు వచ్చినా కేసు విచారణ మాత్రం ఒకే రీతిగా ఉంటుంది. జడ్జి ఎవరనేది కాదు. నాగపాల్ స్థానంలో బవేజా వచ్చినా కూడా ప్రభుత్వ తరపు న్యాయవాదులు, ఇటు ఈడీ తరపు న్యాయవాదులు, అటు కవిత తరపు న్యాయవాదులు వాదోపవాదాల మధ్యనే కేసు విచారణ కొనసాగుతుంది. కాబట్టి ఈ నెల 23వ వరకు ఏదైతే ఈడీ కస్టడీకి కోర్టు అనుమతి ఇచ్చిందో 23వ తేదీ మధ్యాహ్నం మళ్ళీ హాజరుపరచాలని చెప్పింది. అయితే గతంలో పిటిషన్లో పేర్కొన్న అంశాలని పరిగణలోకి తీసుకుంటారా, లేదు మనీ లాండరింగ్ కేసు తర్వాత కోట్లాది రూపాయల ముడుపులు మారాయని చెప్పి ఏదైతే ఈడీ చెప్తుందో తమ దగ్గర ఆధారాలు అన్ని ఆధారాలు కోర్టుకు సబ్మిట్ చేశామని చెప్తుంది. కాబట్టి ఇట్లాంటి పరిస్థితుల్లో ఏ విధంగా పరిణామాలు జరగకపోతే మాత్రం మనం వెయిట్ చేయాలి.
Thank you Ram.
10వ తరగతి.